Hi viewers, మీకు బాగా గుర్తుంది కదా, లాస్ట్ వన్ వీక్ అంతా కూడా బంగారం గురించి నేను న్యూస్ ఇచ్చినప్పుడు ఏం చెప్పున్నాను? వాస్తవానికి మన కేంద్ర ప్రభుత్వం బంగారం మీద ఏదైతే కస్టమ్స్ డ్యూటీ తగ్గించిందో అది పదిహేను నుంచి ఆరు శాతం తగ్గించింది కదా, అది ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఆగస్టు ఒకటి నుంచి, ఇప్పుడు కాదని అనుకున్నాం. కానీ ఈ మధ్యలో ఏం చేశారు, ఇమ్మీడియట్గా బంగారం ధర తగ్గించేశారు. ఎంత అంటే ఊహించిన విధంగా రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు దాదాపు తగ్గేసింది. ఆ తర్వాత పెరగటం స్టార్ట్ అయింది. వాస్తవానికి ఆగస్టు ఒకటి నుంచి బంగారం ధర తగ్గాలి. నేను ఏం చెప్పిన్నాను, ఏమంటే ఇది వాంటెడ్గా ఈ బంగారు అమ్మకం ధరలు వాళ్ళు చేస్తున్నట్టు గ్యాంబ్లింగ్ ఇదంతా. ఇంకా కేంద్రం ఏదైతే చేసిందో ట్యాక్స్ తగ్గించిందో అది ఇంకా అమల్లోకి రాలా. అయినా ఇప్పుడు తగ్గిందంటే హడావుడి చేస్తున్నారు. అగైన్ రేపు చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత బంగారం రేటు తగ్గాల్సిందే పెరిగిద్ది, ఎందుకంటే శ్రావణ మాసంలో ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు బంగారం, అందుకని ఇదంతా ఆడుతున్న నాటకం అండి అన్న. ఎగ్జాక్ట్గా అలాగే ఇప్పుడు సిచ్యువేషన్ ఉంది చూడండి. ఈరోజు మార్కెట్లో తిప్పి తిప్పి కొడితే పది రూపాయలు ఇరవై రూపాయలు తగ్గింది. దాన్ని భారీ తగ్గింపు భారీ తగ్గింపు అనేస్తాను న్యూస్ లేదు, సిగ్గుండాలి అనకూడదు. కానీ ఒక జర్నలిస్ట్గా ఉండి సాటి జర్నలిస్ట్ని అడుగుతున్నా, బాబు కనీసం కనీసం ఒక ఐదు వందలు ఆరు వందలు తగ్గితే అప్పుడు భారీగా తగ్గిందని ఆ డైలాగ్ కొట్టండి. పది రూపాయలకి ఇరవై రూపాయలకి వంద రూపాయలు రెండు వందలు కూడా భారీ తగ్గింపు భారీ కొట్టకండి, ఎందుకంటే పెరుగుతున్నప్పుడు పెరిగిందని అంటున్నారు తప్ప భారీగా పెరిగిందని మీరు అంటలే. సో విషయానికి వస్తున్నా చూడండి, బంగారం ఈరోజు హైదరాబాద్లో ఇప్పటి వరకు నేను చెక్ చేసిన అప్డేట్ ప్రకారం డెబ్బై రెండు వేల నూట యాభై అని చెప్పేసి ఒకరు రాసుకొచ్చారు, డెబ్బై వేల ఐదు వందల డెబ్బై ఒకరు రాసుకొచ్చారు. ఏంద్ర ఇలా అన్నప్పుడు కొంతమంది చెన్నై రేట్లు ఫాలో అవుతున్నారు, కొంతమంది హైదరాబాద్, కొంతమంది ముంబై రేట్లు ఇలా ఉన్నారు, ఇంకొంతమంది వచ్చేసి బంగారానికి జిఎస్టీ కూడా వేసుకుంటా ఉన్నారు. సో రేట్ అయితే పది రూపాయలు ఇరవై రూపాయలు తగ్గింది, బట్ అరౌండ్ డెబ్బై వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉంది. తర్వాత ఇరవై రెండు క్యారెట్ల ఆర్నమెంట్ గోల్డ్ అరవై నాలుగు వేల ఎనిమిది వందల పది రూపాయలు ఉంది. వాస్తవానికి సిల్వర్ తగ్గాలి, మరి ఇదే సిల్వర్ కూడా పెరిగింది, ఎనభై ఐదు వేల నాలుగు వందలు ఉంది ఇప్పుడు. సిల్వర్ ఖచ్చితంగా I'm sure తగ్గుతుంది, బట్ ఇప్పుడు సిల్వర్ కూడా కొంచెం అటు ఇటుగానే పెరుగుతుంది. కానీ ఈ బంగారం పెరుగుతున్న వేలైతే పెరగటం లేదు. ఈ బంగారం మరలా తగ్గుతుంది అంటున్నారు. ఎందుకంటే ఇంటర్నేషనల్ మార్కెట్ వైజ్ చూస్తూ ఉన్నప్పుడు క్రూడ్ ఆయిల్ ధరలు పెరగబోతున్నాయి. కారణం ఏంటి? ఇరాన్ అండ్ రష్యా కలిసి ఇజ్రాయెల్ మీద దాడి చేయబోతున్నాయి. ఈ మూమెంట్లో అమెరికా అండ్ నాటో దేశాలు వచ్చేసి ఇజ్రాయెల్కి సపోర్ట్ ఇస్తున్నాయి. మధ్యలో వచ్చేసి ఎక్కడైతే వీళ్ళు యుద్ధం చేసే పాయింట్ ఉందో, I think Hormuz some ఒక జలసంధి లాంటిది ఉండిద్ది.
అక్కడ నుంచే మనకి ఆయిల్ అనేది రావాలి, ఇరాన్ నుంచి మనకు రావాల్సింది. బట్ ఇప్పుడు అక్కడే మొత్తం యుద్ధ వాతావరణం. ఇరాన్ నుంచి ఆయిల్ రావడం అంటే ఈ యుద్ధ వాతావరణం నేపథ్యంలో కొంచెం ఇబ్బంది, మిగతా దేశం కూడా ఆయిల్ వెళ్ళడం ఇబ్బంది. ఈ మూమెంట్లో ఏమైంది, ఈ క్రూడ్ ఆయిల్ సంబంధించి షేర్ల ధరలు పెరుగుతాయి. అప్పుడు బులియన్ మార్కెట్ బంగారంలో ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి డబ్బంతా పట్టుకెళ్ళి క్రూడ్ ఆయిల్ మీద పెడతారు షేర్లు. అప్పుడు బులియన్ మార్కెట్లో ఏమైంది, బంగారం రేటు పడిపోయింది. ఇంటర్నేషనల్ వైడ్గా బంగారం అంత అవైలబుల్గా లేదు. అయినా కానీ ఏమవుతుంది, షేర్ మార్కెట్లో వాల్యూ పడిపోయేసరికి ఆటోమేటిక్గా నార్మల్ మార్కెట్ కూడా వాల్యూ తగ్గే ఛాన్స్ ఉంది. సో రానున్న రోజుల్లో తగ్గే ఛాన్స్ అయితే ఉంది ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా చూస్తూ ఉన్నప్పుడు. ఏది యుద్ధ వాతావరణం నుండి యుద్ధం జరిగితే. అలా లేదు అంటే బంగారంగా తగ్గదు. ఏ మాత్రం ప్రపంచవ్యాప్తంగా యుద్ధ వాతావరణం ఉండి ఆ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం జరుగుతున్న మూమెంట్లో అంటేనే బంగారం రేటు తగ్గిద్ది, లేదంటే తగ్గదు. ఈ శ్రావణ మాసంలో దొరికిన కాడికి దొరికినట్టుగా దోచుకోవాలన్నట్టుగా ఈ బంగారం బ్యాచ్ అంతా ఒక ముఠలాగా ఏర్పడి రేట్లు అయితే పెంచడానికి రెడీగా ఉన్నారు. నేను మరలా చెప్తున్నా, మీరు ఒక రేటు పెట్టుకోండి, ఈ రేటుకి వస్తే కొందాము, అది తగ్గితే ఇదిగో ఇంత రేటుకి వస్తే కొందాం, ఒకవేళ పెరుగుతుంది అనుకోరా ఈ రేటుకి వస్తే కొందాంరా. అప్పుడు ఏమైందంటే మీ ఓన్గా తీసుకున్న డెసిషన్ కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగో ఇంతకు వచ్చింది అప్పుడు తీసుకో, అంతకొచ్చింది అప్పుడు తీసుకో, ఏ తగ్గిద్ది ఏ పెరిగిద్ది అని నాలాంటి వాడు ఇంకెవరో చెప్తున్నప్పుడు మీ మైండ్ అలా పెట్టకండి, ఇబ్బంది ఏది. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ మరలా చెప్తున్నా, మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వం సైడ్ నుంచి ఏవైతే తగ్గింపులు అన్నారో ట్యాక్స్, దాన్ని బేస్ చేసుకుని రేట్లుగా వీళ్ళు ఉంచనివ్వట్లా. కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి అసలు ఈ బంగారం ధరలో అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది ప్రాపర్ వేలో కనుక స్టడీ చేసి వాళ్ళు ఆ వేలు అడుగు ముందుకేస్తేనే బంగారం కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి మేలు జరిగింది. అదర్వైజ్ ఎవరైతే ఈ బంగారం బ్యాచ్ ఉన్నారో అమ్ముతున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇంపోర్ట్ చేసుకునే బ్యాచ్ వాళ్ళు ఆడుతున్న ఆటగానే బంగారం వచ్చేసి సేల్స్ ఎక్కువ అనుకున్న మూమెంట్లో పెరగటం తప్ప తగ్గడం అయితే ఉండదు నాకైతే అనిపిస్తా ఉంది. మరలా చెప్తున్నా, యుద్ధం కనుక మొదలైతే అప్పుడు తగ్గే అవకాశం ఉంది, లేదంటే బంగారం పెరగటం లేదంటే ఇలాగ ఉండటం జరిగింది. ఒక తగ్గటం అంటే చాలా తక్కువ తగ్గింది తప్ప మరీ హెవీగా అయితే తగ్గదు.